ఏకాదశి సందర్భంగా ఏ రాశుల వారు ఏ యొక్క పూజ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటుందో చెప్తాను. ఒకసారి ఆ దీపారాధన చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. మేషరాశి వారు, మీనరాశి వారు, కుంభరాశి వారు ఇప్ప నూనెతో దీపారాధన చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు అండ్ మకర రాశి వారు, ధనుసు రాశి వారు ఎక్కువగా సాధ్యమైనంత వరకు కూడా కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత మిథున రాశి వారు అండ్ మీనరాశి వారు వీళ్ళు ఏం చేస్తారంటే, మీనరాశి వారు అండ్ వృశ్చిక రాశి వారు మాత్రం సాధ్యమైనంత వరకు కూడా ఎక్కువగా కొబ్బరి నూనె, ఇప్ప నూనె, నువ్వుల నూనె కలిపి చేసుకోగలిగితే మంచి ఫలితాలు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే మన మిథున కర్కట రాశి వారు కర్కట రాశి వారు అండ్ వృశ్చిక రాశి వారు, తులారాశి వారు ఎక్కువగా నెగిటివ్ ఫలితాలు పోవడానికి సాధ్యమైనంత వరకు కూడా ఎక్కువగా ఇప్ప నూనెతో దీపారాధన చేసుకుంటే రేపు అనుకూలమైన ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంది. సింహరాశి, కన్యారాశి, తులారాశి వారు సాధ్యమైనంత వరకు కూడా ఎక్కువగా సాధ్య ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుంటే లక్ష్మీ కటాక్షం బాగా కలగడానికి అవకాశం ఉంది. తొలి ఏకాదశి సందర్భంగా ఆ ప్రయత్నం చేసుకొని మంచి ఫలితాలు పొందాలని.